Kadapa జిల్లా జమ్మలమడుగులో TDP incharge Bhupesh Reddy, Emmiganur MLA Jaya Nageswara Reddy media సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వ్యవస్థలను అస్తవ్యస్తం చేశారని, అంతేకాకుండా అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడును కించపరిచారని అన్నారు. ఆ రోజు ఆయన హామీ ఇచ్చినట్టు వైసీపీని 11 స్థానాలకు పరిమితం చేసి జయకేతనం ఎగురవేశారన్నారు. యువనేత లోకేష్ ఆధ్వర్యంలో రాయలసీమకు అత్యధికంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ప్రణాళిక నిర్వహించడం, అందుకోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి క్యాడర్కు పిలుపునిచ్చారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి వైసీపీ అన్ని వైరస్ల కంటే మించిన డేంజర్ వైరస్ అని అన్నారు. కడప జిల్లా వైసీపీకి బలమైన పట్టు ఉన్న ప్రాంతమని ఇన్నాళ్లు వారు భావించారని, కానీ మహానాడు విజయవంతంతో ఆ పార్టీ భ్రమలు పటాపంచలవుతాయని జోష్యం చెప్పారు.
ఫుడ్ కమిటీ అనేది అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, అట్లనే దామచర్ల సత్య గారు ఇట్లా బాధ్యతలు తీసుకున్నారు. అట్లాంటివన్నీ మేము కలెక్టర్లకు, ఆర్డీఓలకు అప్పచెప్పి ఉండొచ్చు కదా. మేము అధికారులను ఉపయోగించుకోవాలంటే ఇది సొంత కార్యక్రమం. పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం మహానాడు జరుపుకుంటా ఉంది ఆనవాయితీగా. ఈసారి కడప జిల్లా ఈ మహానాడు కార్యక్రమాన్ని మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ అవకాశం కడప జిల్లా ఇవ్వడం జరిగింది. మహానాడు కార్యక్రమాన్ని 19-24 మధ్యలో గత ప్రభుత్వం ఏ విధంగా అరాచక పాలన సాగించింది, ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది, ఉద్యోగ కల్పనలో పూర్తిగా చేతులెత్తేయడం, అభివృద్ధి శూన్యం, కొద్దో గొప్ప సంక్షేమాన్ని ప్రజలకిస్తూ ఒక చేత్తో సంక్షేమం అంటూ ఇంకొక చేత్తో బాదుడే బాదుడు అనే పరిస్థితులు ప్రజల మీద నడ్డి విరిచే విధంగా పాలన సాగింది. ఈరోజు ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా అది ఒక కౌరవ సభగా చేసి 3 సార్లు ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిని ఏ విధంగా అసెంబ్లీలో గత ప్రభుత్వం కించపరిచినట్టు కుటుంబ సభ్యుల్ని సైతం రాజకీయాల్లోకి తీసుకొని రావడం జరిగింది. ఆ రోజే మా నాయకుడు శపథం చేసినారు, ఈ కౌరవ సభను గౌరవ సభగా మార్చి నేను అసెంబ్లీలో అడుగు పెడతానని. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పోయినసారి ఎలక్షన్స్ కోడ్ల వల్ల మహనాడు ఆన్లైన్ పద్ధతిలో జరపడం జరిగింది. కానీ ఈసారి సంక్షేమము, అభివృద్ధి ఈ మహనాడులో తీసుకొని రావాలా, రాయలసీమ నడిబొడ్డున కడప జిల్లాలో జరపాలా. నారా లోకేష్ బాబు గారు కూడా యువగళం పాదయాత్రలో మిషన్ రాయలసీమ అని ఒక కార్యక్రమాన్ని తీసుకొని రాయలసీమ వ్యాప్తంగా కరువు జిల్లా, వెనకబడిన జిల్లాలు ఏ విధంగా డెవలప్ చేయాలా, దాన్ని ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకున్న వ్యక్తి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా జమ్నోడ్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, దేగుడి కుటుంబ అభిమానులందరికీ నేను పిలుపునిస్తున్నా. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని, మహానాడు కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నా పత్రికా విలేకరుల ద్వారా.
రాష్ట్రంలో పెద్ద వైరస్ ఏదన్నా ఉందంటే అది జగన్ వైరస్. గతంలోనే రాష్ట్ర ప్రజలు 151 సీట్ల నుంచి 11 సీట్లకు కుదించారు. ఇక్కడికి వచ్చినప్పుడు కరోనా వైరస్ అనేది ఏ వేరియంట్ ఉందో కూడా తెలుసు మీకు. ఆ వేరియంట్ని బట్టి ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఏ ఇబ్బందులు కలగకుండానే ఈ కార్యక్రమాన్ని జరపబోతున్నాం. అన్ని జాగ్రత్తలు కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నిన్ననే చూశారు, మా వైద్య శాఖ మాత్యులు సత్యకుమార్ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏదైతే ఉందో ప్రతి దాంట్లో కూడా ఇబ్బంది పడకుండా ఆ వైరస్ వ్యాప్తి కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే మహానాడు జరుపుతున్నాం. కేవలం ఇదేంటంటే వాళ్లకు తట్టుకోలేకపోతున్నారు పాపం. కడప గడపలో జరగడం మహానాడు అంటే వాళ్లకు కరోనా వైరస్ కంటే వీళ్ళల్లో ఉన్న వైరస్ అనేది చాలా బాధ కలుగుతుంది. వాళ్ళ వైరస్ ఏదంటే ప్రతిదానికి ప్రజలకు ఈ రకంగా ఇంత వైభవంగా రాయలసీమలో ప్రతిష్టాత్మకంగా ఇంతవరకు ఎప్పుడూ జరగని మహానాడును ఈ ప్రాంతంలో కడప గడ్డ మీద జరపబోతున్నామంటే ఆ కడుపు నొప్పి ఏ రకంగా ఉందంటే ఈరోజు వర్షం పడినా ఆనందపడుతున్నారు, వైరస్ వచ్చినా ఆనందపడుతున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో కాదు దేశంలో ఏదో వారు జరిగింది, ఆ వారు కూడా దీనికి అడ్డు పెట్టాలని ఏదో ఒక రకంగా కారణాలు కుంటి సాకులు ఎత్తుక్కుంటూ ఈరోజు చేసే ప్రచారము ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ కేవలం వాళ్ళ కడుపు నొప్పి తప్ప ఈ వైభవపేతంగా జరిగేటువంటి మహానాడు కడపలో చూసి ఓర్వలేక చెప్పే మాటలు తప్ప ఇంకంతకంటే ఇంకేం కాదు.